Hi friends, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే తమ్నేల్లో ఆల్రెడీ చూసేశారు కదండి, ఇది నా అక్షయ తృతీయకి నేను షాపింగ్ చేసిన గోల్డ్ జ్యువెలరీ అండి. సో ఇది పర్చేజ్ చేయడానికి నేను ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ నా శాలరీ నుండి కొంత అమౌంట్ అయితే పక్కన పెడుతూ వచ్చాను. సో ఆ అమౌంట్తో నేను చిన్నగా ఒక 1 తులా వరకు ప్లాన్ చేశాను. నేను అనుకున్నట్టు నాకు 2 ఐటమ్స్ వచ్చాయండి. సో ఇవైతే రెండు నేను Warangalలో తీసుకున్నాను. మీరు Warangal వాళ్ళైతే మీకు ఐడియా ఉండి ఉంటుంది, సునీల్ థియేటర్ వాళ్ళది BSK jewellers అని చెప్పేసి Warangal చౌరస్తాలు మనకి కాసంపుల్లి షాప్ పక్కన అయితే రీసెంట్గా ఓపెన్ చేశారండి. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు, ఎప్పుడు ఓపెన్ చేశారు నాకు ఐడియా లేదు, బట్ నేనైతే దీన్ని రీసెంట్గానే చూశాను ఆ ప్లేస్లో. సో వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ అది చాలా బాగుందండి. లైక్ సింపుల్గా బ్రాస్లెట్స్ కానీ, లైక్ మంగళసూత్ర కానీ, చైన్స్ కానీ, డైలీ వేర్ చైన్స్ కానీ చాలా బాగున్నాయి. అన్నీ కూడా లైక్ ఓకే గుడ్ బాగున్నాయి. మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎక్కువగా ఉన్నాయి. మనం కస్టమైజేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర గోల్డ్ స్కీమ్ కూడా ఉందండి, నేను చెప్పడం మర్చిపోయాను. వాళ్ళ దగ్గర అయితే గోల్డ్ స్కీమ్ కూడా ఉంది, which is starting from 2000 అన్నట్టు. లైక్ మనం 2000 నుండి కూడా మనం సేవింగ్స్ చేసేసుకొని అప్రాక్సిమేట్గా మనము గోల్డ్ పర్చేస్ చేయొచ్చు. సో చిన్నగా ఎవరైనా గోల్డ్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ స్కీమ్ అని నేను చెప్తాను. మనకి Warangalలో ఇలాంటి ఆఫర్స్ కొంచెం తక్కువ కదా, సో మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ బ్రాస్లెట్ వచ్చేసి నాకు 6.5 గ్రామ్స్ పడిందండి. అండ్ ఈ రింగ్ అయితే నేను మాకు రెగ్యులర్గా ఎవరైతే జ్యువెలరీ చేస్తారో ఆ అంకుల్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది ఒక 3.5 గ్రామ్స్ ఉంది. సో ఆల్ టుగెదర్ నాకు ఒక 1 తులాలో ఇవి రెండు వచ్చేసాయండి. సో ఇది చూసారు కదా, ఈ రింగ్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర కొన్ని చేయించి పెట్టుకుంటారు కదా, అందులో ఇది నాకు బాగా నచ్చి తీసుకున్నాను. చేత అది చాలా గట్టిగా ఉందండి, స్ట్రాంగ్గా ఉంది రింగ్ కూడా, డైలీ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇదండి నా గోల్డ్ జ్యువెలరీ అయితే మనం అక్షయ తృతీయకు నేను తీసుకున్నాను. So do check it out for more collection in BSK Jewellers. ఇదైతే ప్రమోషన్ అయితే ఏం కాదండి, జస్ట్ ఊరికే నాకు నచ్చింది, నేను మీతో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా నాలాగే సేవ్ చేసుకొని జ్యువెలరీ తీసుకున్నారని అనుకుంటున్నాను. Please do like and subscribe to my channel. Bye bye.